హాయ్ అండి, welcome to Sun Expo real estate YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ సచిన్ అని మాట్లాడుతున్నాను. ఈరోజు మనం 4000 మంది అయ్యారు మన ఫాలోవర్సు. ఆ సందర్భంగా అంతా మీ సహకారమే, మన ఛానల్కి 4000 మంది సబ్స్క్రైబ్స్ అయ్యారు. అయితే ఈ 4000 సందర్భంగా ఒక మంచి పని ఒక చేద్దామనే ఆలోచనతో నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇది చాలామంది అనారోగ్య సమస్యలతో ఉన్న వాళ్ళకి సరిగ్గా చూపించుకోలేకపోతే కార్పొరేట్ వైద్యం అనేది అది చాలామందికి అందలేనిది. అందువల్ల డబ్బులు పెట్టుకోలేకో చాలా సమస్యలతో బాధపడడం అనేది జరుగుతుంది కామన్గా. అది ఈ వీడియోలో మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను డీటెయిల్గా ఏంటనేది. వీడియో మొత్తం కూడా అందరూ కూడా చూడండి. డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే దానికన్నా ముందు మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ అయితే ప్రెస్ చేయండి. ఇంకా కొత్తగా చూసిన వాళ్ళైతే మన ఛానల్ ఇంకొక 10,000 మందికి అలా రీచ్ అయ్యేలాగా మీరు సహకరిస్తే నేను మంచి మంచి వీడియోస్, ప్రాపర్టీస్ ఈ ఛానల్ ద్వారా తీసుకురావడంతో పాటు మంచి మంచి పనులు కూడా నేను చేయడానికి ప్రయత్నం చేస్తాను, నా వంతు ప్రయత్నం చేస్తాను. డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే చూడండి, ఈ పవనసాయి హాస్పిటల్ మంగళపాలెం, అదేవిధంగా వడ్లపూడిలో ఉంది, కూరంపాలెం దగ్గర, దువ్వాడ మంగళపాలెం, అలాగే vadlapudi కూరంపాలెం దగ్గర పవనసాయి హాస్పిటల్ వారు ఫ్రీగా వైద్యం అందిస్తున్నారు. ఇందులో ఎలాంటి సర్వీసులు ఇస్తున్నారంటే చూడండి, గైనకాలజిస్ట్ ప్రాబ్లమ్స్ కానీ లేడీస్కి, అదే ఇన్ఫర్టిలిటీ పిల్లలు పుట్టిన వాళ్ళకి కానీ, అదేవిధంగా ఆర్థో అంటే ఆర్థోపెడిక్ అంటే నరాల వీక్నెస్, నరాల సమస్యలు, మామూలుగా ఈ నర్వస్ ఇష్యూస్ అన్నీ ఉన్న వాళ్ళకి కానీ, ఆర్థోపెడిక్స్ కానీ, చిన్నపిల్లలకు కానీ, అదేవిధంగా ఈఎన్టీ ఈరు నోసు త్రోటు ఈ సమస్యలకు కానీ, అలాగే లంగ్స్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి కానీ, సైకాట్రిస్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, కాస్మెటాలజిస్టు, గ్యాస్ట్రాంటాలజిస్ట్, ఈ విధమైన సర్వీసులు వాళ్ళు ఫ్రీగా చేస్తున్నారు. ఇంకా పెద్ద పెద్ద సర్వీసులు అయితే, పెద్ద పెద్ద సర్జరీ అలాంటివి అయితే వాళ్ళు ఏదో డిస్కౌంట్ ఇవ్వడం ఏదో ఉంటుంది. మొత్తానికి నేను నెంబర్ ఇస్తాను, నాకు కాంటాక్ట్ అయినా నేను వాళ్ళకి చెప్తాను. దానివల్ల మీకు ఏదో విధంగా హెల్ప్ అవుతుంది. చాలామంది నిరుపేదలకి క్యాంపులు చేసి షుగర్ టెస్ట్లని, బీపీ టెస్ట్లని, బ్లడ్ టెస్ట్లని ఇవన్నీ కూడా నిన్న దువ్వాడ రైల్వే స్టేషన్ దగ్గర చేయడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో నేను 10 మందికి ఉపయోగపడుతుందని చెప్పేసి చాలామందికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఈ సర్వీస్ని ఉపయోగించుకోండి, నన్ను కాంటాక్ట్ చేయండి. Thank you.